అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు అంటే కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి సుస్సు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కేసీఆర్ కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా లేదంటే ఎప్పుడు మాట్లాడాల్సిన అవసరం వచ్చినా సమయం సందర్భం లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు గురించే మాట్లాడతారు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నిజంగా ఎమ్మెల్యే ఎట్టగేయడం మాకు అర్థం కావట్లా. ఒకసారి పాడి కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడి వినిపిస్తాను చూడండి ఒకసారి.
లో ఇలా అన్ని ప్రాంతం ఉన్నోళ్ళు, ఆంధ్రోళ్ళు కావచ్చు, నార్త్ ఇండియన్స్ కావచ్చు, ఏ నుంచి వచ్చిన సెటిలర్స్ ని మేము అద్భుతంగా స్వాగతించినాం. అద్భుతంగా హైదరాబాద్ ని ఈ భారతదేశంలోనే నంబర్ వన్ సిటీగా తీసుకుపోయినాం. Is is not the truth? ఇలా మీరు చేస్తుంది ఏంది? చంద్రబాబు నాయుడు గారి ట్రాప్ లో పడి, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లలో పడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అందరినీ కూడా తీసుకుపోయి అమరావతికి డైవర్ట్ చేసే ప్రయత్నం.
కౌశిక్ రెడ్డికి కానీ లేదంటే కేసీఆర్కి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తేనే పోసుకుంటారు వాళ్ళు. అసలు మీ అక్కడ జరిగిన విషయానికి చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా సంబంధం ఉందా? అసలు మీరు మీరు కొట్టుకోవడం ఏంటి? మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో నడుపుతున్నారు, ఇక్కడ పెట్టుబడులన్నీ తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టాలనుకుంటున్నారు. అసలు ఏమైనా సంబంధం ఉందా? నీకు నోటు దూలెక్కి నువ్వు మాట్లాడు, ఆయన నీ ఇంటి మీదకి వచ్చాడు, నువ్వు ఆయన ఇంటి మీదకి వెళ్తానన్నావు, మీరు మీరు తిట్టుకున్నారు, మధ్యలో ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు, మధ్యలో ఆంధ్రోడు మేము తెలంగాణలో మళ్ళీ మేము ఉద్యమాలు చేస్తాము, యాడ్ నుంచి వచ్చారు, బతకనీకి వచ్చారు, ఇలాంటి నోటి దూల వ్యాఖ్యలన్నీ చేసింది నువ్వే. తీరా చూస్తే ఏంట్రా అంటే మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ కేసీఆర్ అంతే, కేటీఆర్ అంతే, మీరు అంతే. మీకు రాజకీయం చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకోలేకపోతే రాజకీయం మీరు చేయలేరు, మీరు ఏడలేరు అక్కడ. దానికి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు ఒక రాజకీయ నాయకుడివి. ఈ ఎన్నికల ముందు ఫ్యామిలీ మొత్తం మాకు ఓటే అయిపోతే మేము ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాం అని చెప్పేసి ఓట్లు అడుక్కుంటే గెలిచిన వ్యక్తివి. రాజకీయాల్లో రెచ్చగొట్టేయకూడదు, ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేయకూడదు. అలా నోటి తోలుకూడదు. అలాంటి ట్వీట్ వేసి ఈ స్థాయికి తెచ్చుకున్నారు, ఇక్కడ దాకా తెచ్చుకున్నారు. అవునా? ఇప్పుడు మీరు ఇలాంటి మాటలు మాట్లాడారనుకో, బీఆర్ఎస్ కాయు పట్టే హైదరాబాద్ మెజారిటీ ఎవరైతే సెటిలర్లు ఎక్కువ ఉన్నారో అక్కడే గెలిచింది మీ పార్టీ కూడా. మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఈసారి అయ్యకూడదు. రెచ్చగొట్టే ప్రయత్నాలు మానేయండి. ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి సంబంధం లేకపోయినా సరే ఒక్క స్టేట్మెంట్ ఇవ్వాల చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక్క స్టేట్మెంట్ ఎవరు ఒక్క మాట అలా మిమ్మల్ని తీసుకొచ్చి చేసాడు అంతే. చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారు ఇవన్నీ కూడా. ఏంటి నిన్ను అనమన్నారా? ఆరెకపూడి గాంధీ గారిని నిన్ను అనమన్నారా? చంద్రబాబు నాయుడు గారు అనమన్నారా? లేదా ఆయన ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు అన్న పంపించారా మీ ఇంటి మీదకి?
కొంచెమైనా బుర్ర ఉందా అసలు? ఆ ఎద్దులో అంత ఎత్తు ఎదిగావు నువ్వు, అసలు మనిషి ఎదిగితే సరిపోద్దా? అసలు సంబంధం లేని మాటలు కాకపోతే ఏం సంబంధం ఉందా అసలు? పైగా ఎమ్మెల్యేవి అంటే నువ్వు నువ్వు కూడా ఏమనుకుంటున్నావు, మాకు ఇక్కడ పార్టీ ఉంది వైసీపీ, వాళ్ళు కూడా అంతే, ప్రజల్ని సొంత కార్యకర్తల్ని ఇరుపప్పల్లా చూస్తారు. మీరు కూడా అలాగే చూస్తున్నారు, మీ కార్యకర్తలను అలాగే చూస్తున్నారు, మీ రాష్ట్రంలో ఉన్న ప్రజలను అదే ఉద్దేశంతో చూస్తున్నారు. ప్రజలు నమ్ముతారా నవ్వుకోరా? మీరు మాట్లాడే మాటలు విని నవ్వుకుంటారా నవ్వుకోరా? సిగ్గుపడండి, ఇలాంటి వ్యాఖ్యలు చేయమాకండి. రాజకీయ నాయకులు కదా, ఈ రెచ్చగొట్టేసి మన శవాల మీద పేలాలు వేసుకుందాం, ప్రాంతీయ
ఇవాళ స్వయంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది యావత్
ప్రాంతాల మీద చిచ్చు పెట్టేద్దాం, వాళ్ళు వాళ్ళు కొట్టేసేస్తారు, మనం రెచ్చగొట్టేసి రాజకీయాలు చేసేస్తాం, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఎప్పుడు అదే బుద్ధి, కేసీఆర్ బుద్ధి ఎప్పుడు కూడా అదే బుద్ధి. ఎన్నికలు రాగానే, ఎన్నికల సమయంలో, ఎన్నికల ముందు ప్రాంతీయవాదాన్ని తీసుకొస్తాడు, రెచ్చగొడతాడు. తెలంగాణ వాదం, ఆంధ్ర, తెలంగాణ ఈ రెండే తీసుకొస్తాడు. మీ రాజకీయాల పార్టీని నడిపి రాష్ట్రాన్ని నాశనం చేసేయడం కాకపోతే మీ వాళ్ళు ఎవరికి దమ్మిడి ఉపయోగం ఉండదు. పదేళ్ళు పరిపాలించాడు తెలంగాణ రాష్ట్రాన్ని మీ నాయకుడు కేసీఆర్, పది సంవత్సరాలు పరిపాలించాడు. చేసింది ఏమీ కనపడలా? ఏమైనా చేసింది కనపడిందా? చేసిన దానికంటే తినేసింది ఎక్కువ. ఆ విషయం అందరికీ తెలిసిందే. ప్రజలు మీకు రెండుసార్లు అవకాశం ఇచ్చారు, మూడోసారి అవకాశం ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన పరిపాలన కూడా చూస్తారు. ఆయన పరిపాలన నచ్చిందనుకో ఇంకోసారి అవకాశం ఇస్తారు, లేదనుకో లేదు. లేదు మీరు ఎలాగ వాగారనుకో, ఈ ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేశారనుకో, మీరు ఎప్పటికీ అధికారంలోకి రాలేరు. అక్కడ ఇప్పుడే కాదు, ఎప్పటికీ రాలేరు. అధికారంలో ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడు గారిని చూసి పోయేసుకుంటున్నారు వాళ్ళంతా కూడా అదే అనుకుంటారు. ఇక్కడ ఎప్పుడు ఏ ఇష్యూ వచ్చినా ఇదనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ఏదైనా ఒక సెన్సేషనల్ న్యూస్ ఏదైనా వచ్చింది అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ నాయకులు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పేరు వాడేస్తారు. అక్కడ ఖచ్చితంగా తీసుకొచ్చి పెడతారు. అయిపోయింది అవన్నీ కూడా ఎప్పుడో. ఇప్పుడు రాజకీయాలు కాదు, పాతకాలం ఉన్నట్టు రాజకీయాలు అవి అయిపోయినా ఎవరు నమ్మట్లే. ఇప్పుడు నమ్మే పరిస్థితులు కూడా ఎవరు లేరు. అంత జనం అంత తెలివి తక్కువ ఏం కాదు, జనానికి క్లియర్గా కనబడుతుంది, క్లియర్గా తెలుసుకుంటారు వాళ్ళు ఎవరేంటి అనేది.
రేవంత్ రెడ్డి గారు ఏమన్నా తెలియదు ఒక్కోలా? ఆయనకి తెలియదా? ఒకరు చెప్తే ఆయన చేస్తాడా? స్వతహాగా ఆయనకి నిర్ణయాలు ఏమి ఉండవా? ఆయన ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి కూడా సంబంధం ఏముందండి? మీరు మీరు గిల్లుకొని, మీరు మీరు కొట్టుకొని, ఒకరి మీద ఒకరు బూతులు తిట్టుకొని, తొల్ల కొట్టేసుకొని, మీరు రెచ్చగొట్టుకొని ఏమన్నా అంటే చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారని చెప్పేసి అని అంటారు. ఆ లెక్క నిన్ను రెచ్చగొట్టిన చంద్రబాబు నాయుడు గారు అయి ఉండాలి, లేదంటే అరెకపూడి గాంధీ గారిని రెచ్చగొట్టిన చంద్రబాబు నాయుడు గారు అయి ఉండాలా? మీ ఇద్దరిని కూడా రెచ్చగొట్టిన చంద్రబాబు నాయుడు గారేనా? దానికి ఒప్పుకోరు మళ్ళీ. అదే ఎరిపప్పు అయ్యే మాటలంటే అవే. మీరు ఇష్టానుసారంగా మీరు మాట్లాడేసి ఎదుటోళ్ళ మీద తోసేసి ఇదంతా చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారంటే, పైగా మీది ఒక పార్టీ, కేడర్ లేని పార్టీ ఏదైనా ఉందంటే మీది ఒకటే. దేశంలో ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయాలు చేసేది పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. కేడర్ ఉండదు, నాయకత్వం ఉండదు, కేడర్ ఉండదు. కేవలం రెచ్చగొట్టేసి ప్రజలను రెచ్చగొట్టి రాజకీయం చేసే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే కేసీఆర్ ఒక్కడే. ఎందుకు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టుకుంటే ఏమొచ్చింది? ప్రజలంతా బాగానే ఉన్నారు అన్నదమ్ముల్లా కలిసి. రాష్ట్రాలుగా విడిపోయినా ప్రజలు కలిసే ఉన్నారు కదా, అన్నదమ్ముల్లాగే ఉన్నారు కదా. ఏ రోజు ఆ విద్వేషాలు ఏమి లేవు కదా. లేని విద్వేషాలు ఎందుకు తీసుకొచ్చి పెడుతున్నారు? కేసీఆర్ అలా పదేళ్ళు ట్రై చేశాడు, పదేళ్ళు ప్రాంతాల మధ్య చిచ్చు పెడదాము, కొట్లాటలు చేద్దాము అలాంటి ప్రయత్నాలు పదేళ్ళు చేశాడు ఆయన. జనం ఎవరో పట్టించుకోవాలి, జనం ఎవరు నమ్మలా. ఇవాళ మళ్ళీ కొత్తగా వచ్చి మళ్ళీ మీరు స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఎవడో ఎవరితో తినేయడండి, ఎవడు ఎక్కడికన్నా వెళ్ళి బతకొచ్చు. మీది మాది అని ఏముండదు, ఎవడో మీకు రాసి ఇచ్చేసింది కాదు ఏమీ. నచ్చినోడు ఎక్కడన్నా బతుకుతాడు, ఆ రైట్స్ ఉన్నాయి. మీ మీరైనా కొనేసుకున్నారు మొత్తం అంతా కూడా, మీ పేరుని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారటి. ఏం బుర్ర తక్కువ మాట్లాడండి ఇవన్నీ కూడా, మీది మాది. నేను తెలంగాణ వాళ్ళు వెళ్ళి వేరే దేశాల్లో బతకట్లేదేటి, ఆంధ్ర వాళ్ళు వెళ్ళి బతకట్లేదేటి? మన తెలుగు వాళ్ళు ఇతర దేశాలు వెళ్ళి బతకట్లా? అమెరికాకి వెళ్ళి, ఆస్ట్రేలియాకి వెళ్ళి, ఆ లండన్లోని అక్కడ స్థిరపడిపోవట్లా? మీలాగే అక్కడ వాళ్ళు అనుకుంటే కుక్కను కొట్టి కొట్టినట్టు ఇక్కడ పంపించారు వాడు కొట్టేసి, అంతేనా? మనకు న్యాయం అందరికీ న్యాయం ఉండదు, అంతా ఒకటే ఉంటుంది. మన చేతకంతానన్న ప్రాంతీయ మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేసి రుద్దేయకూడదు, అది మన చేతకంతానం అంటారు అది. కాబట్టి ఏంటంటే ఇలాంటి అపభయం మాటలు మాట్లాడమాకండి కౌశిక్ రెడ్డి గారు.